Hi students, welcome to Anil Tuition YouTube channel. So ఈ రోజు మనం ఈ వీడియోలో రీసెంట్ గా మనకి జవహర్ నవోదయ విద్యాలయాలకి 6వ తరగతిలో ప్రవేశాలకి నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. అసలు దీనికి సంబంధించి జవహర్ నవోదయాలు అంటే ఏంటి, ఈ యొక్క స్కూల్స్ లో మీ పిల్లల్ని జాయిన్ చేయాలంటే మీకు ఉండవలసినటువంటి అర్హతలు ఏంటి, అదే విధంగా అనర్హతలు, దాంతో పాటు ఎక్కడ ప్రవేశాలు అనేవి మీ విద్యార్థులు లేదా పిల్లలు ఈ స్కూల్స్ లో ప్రవేశాలు అనేవి పొందడం జరుగుతుంది. సో దాంతో పాటు రిజర్వేషన్స్ అనేవి ఏ విధంగా ఈ స్కూల్స్ లో జాయిన్ అయిన పిల్లలకు ఉంటాయి, అదే విధంగా వయసు అనేది విద్యార్థులు బాలురైనా సరే బాలికలైనా సరే అప్లై చేసుకోవచ్చు కాబట్టి వాళ్ళ యొక్క వయసు అనేది కట్ ఆఫ్ డేట్ అనేది ఎంత ఉంటుంది, దాంతో పాటు ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అనేది ఏ విధంగా ఉంటుంది, ఇంకొకటి ఏంటంటే బ్లాక్ డీటెయిల్స్ ని మీరు ఆన్లైన్ అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు ఏ విధంగా ఫిల్ చేయాలి, దాంతో పాటు ఎటువంటి బుక్స్ కనుక మీరు చదివినట్లయితే ఈ యొక్క నవోదయాల్లో సీట్ అనేది రావడం జరుగుతుంది. సో దాంతో పాటు ఏంటంటే ఈ యొక్క నవోదయాలు అనేవి ఏవైతే ఉన్నాయో దీంట్లో మీరు మీ పిల్లల్ని చదివించడం వల్ల మీకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి, అదే విధంగా ఎటువంటి డాక్యుమెంట్స్ అనేవి మీరు ఆన్లైన్ లో అప్లై చేసేటప్పుడు అప్లోడ్ చేయవలసి ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఏంటంటే మనం వన్ బై వన్ డీటెయిల్డ్ గా మాట్లాడుకుందాం కాబట్టి ఈ యొక్క వీడియోని ఎవరూ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. సో ఇంకొకటి ఏంటంటే మీరు కనుక మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎందుకంటే మనం ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి ప్రతి వీడియో అనేది మనం మన ఛానల్ అప్లోడ్ చేయడం జరిగింది. అంటే నవోదయాల గురించి పడినట్లయితే నవోదయాల గురించి, అదే విధంగా సైనిక్ స్కూల్స్ గురించి కనుక ఒకవేళ నోటిఫికేషన్ వచ్చినట్లయితే దాని గురించి, ఒకవేళ శ్రేష్ఠ పథకం గురించి కనుక వచ్చినట్లయితే దాని గురించి, అదే విధంగా ఎన్ఎంఎంఎస్ స్కాలర్షిప్ గురించి వచ్చినట్లయితే కనుక, అంటే ఈ విధంగా ఏంటంటే మనం 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు గల విద్యార్థులందరికీ కూడా ఉపయోగపడే విధంగా స్కాలర్షిప్ గురించి, అదే విధంగా ఇటువంటి నోటిఫికేషన్స్ వచ్చినప్పుడు ఆ నోటిఫికేషన్స్ గురించి ఏంటంటే ప్రతి ఒక్కటి కూడా ఏంటంటే నేను ఇన్ డీటెయిల్ గా మీకు అందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా మీరు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే విధంగా ఒక లైక్ కూడా చేయండి. సో ఈ విధంగా ఏంటంటే మీరు లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేది చాలా మందికి షేర్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా లైక్ కూడా చేస్తారా లేదో చూసుకోండి. సో ఈ వీడియోకి నేను ఇస్తున్నటువంటి టార్గెట్ ఏంటంటే ఒక 2000 పైన లైక్స్ వస్తాయని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో చూద్దాం మీరు ఏం చేస్తారు. సో ఇంకా మన డీటెయిల్స్ లోకి వెళ్ళిపోతే, సో ఈ యొక్క జవహర్ నవోదయ విద్యాలయాలు అంటే ఏంటంటే ఎవరైతే గ్రామీణ ప్రాంతాల్లో చదువుకుంటున్నటువంటి విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఏంటంటే 6వ తరగతిలో ప్రవేశాలు పొందడానికి మనకి ప్రతి సంవత్సరం కూడా ఏంటంటే ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో అంటే ఎవరెవరు ఈ యొక్క నవోదయాలకు అప్లై చేసుకోవడానికి అర్హులను చూసినట్లయితే కనుక ప్రస్తుతం వాళ్ళు 5వ తరగతి చదువుతూ ఉండాలి. అంటే ఈ యొక్క ప్రజెంట్ అకాడమిక్ ఇయర్ లో 2024-25 అకాడమిక్ ఇయర్ లో ఎవరైతే 5వ తరగతి చదువుతున్నారో వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉంటుంది. సో ఇంకొకటి ఏంటంటే మీరు గవర్నమెంట్ స్కూల్లో చదివినా సరే, లేదా ప్రైవేట్ స్కూల్స్ లో చదువుతున్నా సరే, లేదా ఎయిడెడ్ స్కూల్స్ లో చదువుతున్నా సరే మీరు ఈ యొక్క నోటిఫికేషన్ కి ఖచ్చితంగా అప్లై చేసుకోవచ్చు. సో ఇంకొకటి ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలు అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కనుక వాళ్ళ పిల్లల్ని కనుక ఈ యొక్క స్కూల్స్ లో జాయిన్ చేయాలనుకుంటే కనుక మీరు ఖచ్చితంగా మీ పిల్లలకు కూడా ఈ యొక్క navodaya entrance టెస్ట్ అనేది మీరు రాపించండి. ఎందుకంటే దీనికి ఎటువంటి లిమిట్ అనేది, ఇన్కమ్ లిమిట్ అనేది లేదు కాబట్టి ఒకవేళ కనుక మీరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే కనుక మీ యొక్క పిల్లలు లేదా మీకు తెలిసినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేత కూడా మీరు యొక్క ఎంట్రన్స్ టెస్ట్ అనేది రాయించండి. సో ఇంకొకటి ఏంటంటే ఎవరు ఇన్ఎలిజిబిలిటీ అంటే ఎవరు అనర్హులు అంటే కనుక ప్రస్తుతం 6వ తరగతి చదువుతున్నట్లయితే కనుక మీరు ఎగ్జామ్ రాయడానికి ఎలిజిబిలిటీ లేదు. సో ఇంకొకటి ఏంటంటే మీరు అంతకు ముందు ఆల్రెడీ కనుక ఒకసారి అప్లై చేసినట్లయితే మరలా రెండోసారి ఈ యొక్క నోటిఫికేషన్ కి అప్లై చేసుకోవడానికి మీకు ఎలిజిబిలిటీ అనేది ఉండదు. సో ఇంకొకటి ఏంటంటే రిజర్వేషన్స్ కూడా ఈ యొక్క స్కూల్స్ ఏవైతే ఉన్నాయో ఈ యొక్క స్కూల్స్ లో ఏంటంటే రిజర్వేషన్స్ కూడా కల్పించడం జరుగుతుంది. సో ఎస్సీ కేటగిరీకి చెందినటువంటి బాలురు లేదా బాలికలకి ఏంటంటే 15% రిజర్వేషన్ అనేది ఉంటుంది. సో దాంతో పాటు ఎస్టీ కేటగిరీకి చెందినటువంటి విద్యార్థులకి 7.5%, అదే విధంగా ఓబీసీ బీసీ కేటగిరీకి చెందినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 27% రిజర్వేషన్స్ అనేవి సీట్స్ అనేవి వాళ్ళకి కేటాయించడం జరుగుతుంది. సో యాజ్ యూజువల్ గా వీళ్ళందరికీ పోను రిజర్వ్డ్ యొక్క అన్రిజర్వ్డ్ కేటగిరీ ఎవరైతే ఉన్నారంటే జనరల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఏంటంటే ఒక 50% సీట్స్ అనేవి కేటాయించడం జరుగుతుంది. అదే విధంగా మహిళలు ఎవరైతే ఉన్నారో బాలికలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఏంటంటే 1/3 రిజర్వేషన్ అనేది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా బాలురు లేదా బాలికలు కూడా ఈ యొక్క నోటిఫికేషన్ కి అప్లై చేసుకోండి. సో అప్లికేషన్స్ అనేవి ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి అంటే కనుక మనకి 16 జూలై 2024 నుంచి మనకి అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అవడం జరుగుతుంది. సో ఇక్కడ నేను సెప్టెంబర్ అని రాశాను, ఒకసారి అది మీరు కరెక్షన్ అనేది చేసుకోండి. 16th July నుంచి మనకి ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయిపోతుంది. 16th July 2024 నుంచి మనకి ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయిపోతుంది. కాబట్టి మీరు ఇప్పుడే మీ దగ్గర ఉన్న నెట్ సెంటర్ కానీ లేదా మీకు తెలిసినటువంటి ఎవరైనా ఉంటే కనుక చదువుకున్న వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు అప్లై చేసుకోండి. సో ఇంకొకటి ఏంటంటే ప్రవేశాలను ఎక్కడ పొందడం జరుగుతుంది. ఇది కేవలం ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి విద్యార్థులకు మాత్రమే కాదు, ఏపీతో పాటు ఎవరైతే తెలంగాణ నుంచి చూస్తున్నారో ఈ వీడియోని వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అంటే ఈ యొక్క జవహర్ నవోదయాలు అంటే ఏంటంటే ప్రతి రాష్ట్రంలో కూడా ఏంటంటే ప్రతి జిల్లాలో కూడా ఈ యొక్క స్కూల్స్ అనేవి అందుబాటులో ఉన్నాయి. కాబట్టి మీరు ఏ జిల్లాకి చెందిన వాళ్ళైతే ఆ జిల్లా స్కూల్కు మాత్రమే మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ తో పాటు తెలంగాణలో కనుక ఎవరైనా సరే మీకు తెలిసిన విద్యార్థులు ఉంటే వాళ్ళందరికీ కూడా వెంటనే మన వీడియోని షేర్ చేయండి. సో ఇంకొకటి ఏంటంటే ఆంధ్రప్రదేశ్ లో ప్రస్తుతానికి ఏంటంటే 15 స్కూల్స్ అనేవి నవోదయాలు అనేవి జిల్లాకి ఒకటి చొప్పున కేటాయించడం జరిగింది. కాకపోతే ఏంటంటే వెనకబడిన జిల్లాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఏంటంటే ఒక స్కూల్ తో పాటు 2 స్కూల్స్ కేటాయించడం జరిగింది. సో అందువల్ల ఆంధ్రప్రదేశ్ లో ప్రస్తుతం ఏంటంటే మనకి 15 నవోదయాలు అనేవి ఉన్నాయి. సో మీరు ఏ జిల్లాకి చెందిన వారైతే కనుక ఆ యొక్క జిల్లాకే మాత్రం మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అదే విధంగా మరి తెలంగాణకు సంబంధించి ఏంటంటే కేవలం 9 జిల్లాల్లో మాత్రమే ఈ యొక్క స్కూల్స్ అనేవి ఉన్నాయి అన్నమాట. మరి 10వ జిల్లాలో ఎందుకని లేదు సార్ అంటే 10వ జిల్లా ఏంటంటే మనకి హైదరాబాద్ జిల్లా కాబట్టి ఈ యొక్క హైదరాబాద్ ఏంటంటే 100% అర్బన్ పాపులేషన్ అయినటువంటి జిల్లా కాబట్టి హైదరాబాద్ లో ఎవరైతే చదువుతున్నారో వాళ్ళు ఈ యొక్క నవోదయాలకి అప్లై చేసుకోవడానికి అవకాశం అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ లేదు. ఎందుకంటే అది పూర్తిగా ఏంటంటే 100% అర్బన్ పాపులేషన్ కాబట్టి వాళ్ళు ఈ యొక్క నోటిఫికేషన్ కి అప్లై చేసుకోవడానికి ఉండదు. సో ఇంకొకటి ఏంటంటే రూరల్ ప్రాంతాల్లో ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 75% ఆఫ్ the weightage అనేది ఉంటుంది. సో దాంతోపాటు అర్బన్ ప్రాంతం నుంచి స్కూల్స్ లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 25% వెయిటేజ్ అనేది ఉంటుంది. అంటే మీకు అర్థమయ్యేలా చెప్తా చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ కనుక ఒక 100 సీట్లు అనేవి అందుబాటులో ఉంటే కనుక గ్రామీణ ప్రాంతాల్లో చదువుతున్నటువంటి స్కూల్స్ చెందినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక 75 సీట్స్ అనేవి కేవలం వాళ్ళకి మాత్రమే కేటాయించడం జరుగుతుంది. అదేవిధంగా పట్టణ ప్రాంతంలో కనుక మీ యొక్క స్కూల్ ఉన్నట్లయితే కనుక మీకు 25 సీట్లు మాత్రమే కేటాయించడం జరుగుతుంది. అంటే పూర్తిగా ఏంటంటే ఈ స్కూల్స్ అనేవి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ప్రోత్సహించడం కోసం ఏర్పాటు చేసినటువంటి స్కూల్స్ కాబట్టి ఖచ్చితంగా రూరల్లో ఉన్నటువంటి విద్యార్థులకు ఇది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకొకటి ఏంటంటే లోకల్ అదే విధంగా నాన్ లోకల్ అంటే ఏంటంటే మీరు ఏ జిల్లాకు చెందినటువంటి వాళ్ళైతే కనుక ఆ జిల్లాకు చెందినటువంటి navodaya school ఏదైతే ఉందో ఆ స్కూల్కు మాత్రమే మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అదే విధంగా అప్లై చేసేటప్పుడు ఏంటంటే మీకు అక్కడ బ్లాక్ డీటెయిల్స్ అని అడుగుతుంది అనమాట. సో బ్లాక్ డీటెయిల్స్ అంటే ఏంటంటే దీనికి సంబంధించినటువంటి పీడిఎఫ్ అనేది నేను కామెంట్ సెక్షన్ లో ఇస్తాను. అంటే మీరు ఆన్లైన్ అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు అక్కడ మీ యొక్క బ్లాక్ నెంబర్ అడుగుతుంది అనమాట. ఆ యొక్క బ్లాక్ నెంబర్ కావాలంటే కనుక మీరు ఏంటంటే ఫస్ట్ మీరు మీ యొక్క స్కూల్ అనేది ఏ డిస్టిక్ లో ఉంది, దాంతో పాటు ఏ మండలంలో ఉంది, ఈ రెండు కనుక మీరు చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి ఒక కోడ్ అనేది ఉండడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ కనుక ఏలూరు తీసుకున్నట్లయితే కనుక అది ఏలూరులో చదువుతున్నటువంటి స్కూల్ అనేది ఏ డిస్టిక్ లో ఉంది, ఆ యొక్క స్కూల్ అనేది ఏ మండలంలో ఉంది, ఆ రెండు కనుక మీరు ఒకసారి చూసుకున్నట్లయితే దానికి సంబంధించి మీ యొక్క స్కూల్ అనేది ఏ బ్లాక్ లో ఉంది, దానికి సంబంధించిన నెంబర్ ఏంటంటే ఉంటుంది. కాబట్టి అది కూడా నేను కింద కామెంట్ సెక్షన్ లో ఇస్తాను. మీరు అప్లై చేసేటప్పుడు ఆ డీటెయిల్స్ కూడా ఎంటర్ చేసుకుని ఆ బ్లాక్ నెంబర్ కూడా మీరు అక్కడ కరెక్ట్ గా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఆ విధంగా ఏంటంటే మీరు బ్లాక్ డీటెయిల్స్ కరెక్ట్ గా ఎంటర్ చేసిన తర్వాత మాత్రం మీ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అవుతుంది. కాబట్టి జాగ్రత్తగా మీరు చూసుకుని మీ యొక్క బ్లాక్ డీటెయిల్స్ అన్ని కూడా మీరు ఎంటర్ చేసుకోండి. సో అదే విధంగా మీరు మీ యొక్క స్కూల్ అనేది రూరల్ లో ఉందా లేదంటే కనుక అర్బన్ లో ఉందా అది కూడా జాగ్రత్తగా చూసుకుని ఫిల్ చేయండి. ఇంకోటి ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్ అంటే కట్ ఆఫ్ డేట్ అనేది ఎంత ఉండాలంటే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క జవహర్ నవోదయాలకు అప్లై చేసుకుంటున్నారో కట్ ఆఫ్ డేట్ అనేది ఎంత ఉండాలంటే 1/5/2019 నుంచి 31/7/2015. సో ఈ మధ్యలో ఏంటంటే మీ యొక్క పిల్లలు విద్యార్థులు లేదా బాలురు లేదా బాలికలు ఎవరైనా సరే కనుక అప్లై చేసుకుంటుంటే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది ఈ యొక్క రెండు డేట్స్ మధ్యలో ఉండాలి. అంటే మీరు 1/5/2013 ముందు పుట్టి ఉండకూడదు, అదే విధంగా 31/7/2015 తర్వాత పుట్టి ఉండకూడదు. అంటే ఈ యొక్క డేట్స్ ఏవైతే ఉన్నాయో ఈ రెండింటి మధ్యలో కనుక మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఉన్నట్లయితే కనుక మీరు ఖచ్చితంగా అప్లై చేసుకోండి. ఇంకోటి ఏంటంటే మీరు అప్లై చేసుకునేటప్పుడు ఏంటంటే ఆన్లైన్ లోనే ఫ్రీగానే అప్లై చేసుకోవచ్చు. ఎటువంటి ఫీజు కూడా మీరు పే చేయని అవసరం లేదు. కాబట్టి మీకు తెలిసినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు అప్లై చేసుకోండి, లేదంటే కనుక నెట్ సెంటర్కి వెళ్ళి అక్కడ మీరు ఫ్రీగానే అప్లై చేసుకోవచ్చు. సో ఇంకొకటి ఏంటంటే ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అనేది ఏ విధంగా ఉంటుందంటే ఇది కేవలం ఏంటంటే OMR based examination అనమాట. అంటే ఇచ్చినటువంటి క్వశ్చన్ కి 4 ఆన్సర్స్ అనేవి ఉంటాయి. సో మీరు ఏంటంటే ఒక ఆన్సర్ కి ఈ విధంగా బబ్లింగ్ అనేది చేయవలసి ఉంటుంది. సో ఇంకొకటి ఏంటంటే నెగిటివ్ మార్కింగ్స్ అనేవి లేదు. అంటే ఇచ్చినటువంటి క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో అన్ని క్వశ్చన్స్ కూడా ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఈజీగానే ఉంటుంది. కాబట్టి అందరూ కూడా అటెంప్ట్ అనేది చేయండి. ఇంకొకటి ఏంటంటే ఈ యొక్క ఎగ్జామినేషన్ ప్యాటర్న్ కనుక మనం చూసినట్లయితే మెంటల్ ఎబిలిటీ నుంచి మనకి 40 క్వశ్చన్స్ ఉంటాయి, 50 మార్క్స్ కేటాయించడం జరిగింది, 1 అవర్ పాటు డ్యూరేషన్. అదే విధంగా అర్థమెటిక్ చూసినట్లయితే కనుక మ్యాథ్స్ కి సంబంధించి 20 క్వశ్చన్స్ ఉంటాయి, 25 మార్క్స్ ఉంటుంది. అదే విధంగా హాఫ్ అన్ అవర్ అంటే 30 నిమిషాలు కేటాయించడం జరిగింది. అదే విధంగా లాంగ్వేజ్ టెస్ట్ అనేది ఉంటుంది. అంటే ఈ యొక్క లాంగ్వేజ్ అనేది ఈ యొక్క లాంగ్వేజ్ ని మీరే చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మీరు తెలుగు అనేది చూస్ చేసుకుంటే మీకు తెలుగు సంబంధించిన ఒక ప్యాసేజ్ ఉంటుంది, దానికి సంబంధించి 20 క్వశ్చన్స్ ఉంటాయి. ఒకవేళ కనుక మీరు ఇంగ్లీష్ లాంగ్వేజ్ కనుక చూస్ చేసుకున్నట్లయితే దానికి సంబంధించి ఒక 20 క్వశ్చన్స్ ఉంటాయి, దానికి సంబంధించి 25 మార్క్స్ అనమాట. అంటే టోటల్ గా మీకు ఏంటంటే 80 క్వశ్చన్స్ కి ఈ యొక్క నవోదయాలు ఏవైతే ఉన్నాయో 6వ తరగతిలో ప్రవేశం పొందడానికి 80 మార్కులతో కూడినటువంటి ఒక ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది అనమాట. టోటల్ గా ఏంటంటే 2 గంటల పాటు మీరు ఈ యొక్క ఎగ్జామ్ ని కంప్లీట్ చేయవలసి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఎగ్జామ్ అనేది ఈజీ టు మోడరేట్ లెవెల్లో ఉంటుంది. కాబట్టి ఒకవేళ కనుక మీరు మీ యొక్క పిల్లలు లేదా బాలురు లేదా బాలికలు ఎవరైనా సరే ఉన్నట్లయితే కనుక వాళ్ళందరికీ ఇప్పుడే ఖచ్చితంగా ఈ వీడియోని అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకొకటి ఏంటంటే బుక్స్ ఎటువంటి ఫాలో అవ్వాలి అంటే ఈ యొక్క నవోదయాలకు అప్లై చేసుకోవాలంటే కనుక మీరు కోచింగ్కి వెళ్ళాలా లేదంటే కనుక it's depend upon ఏంటంటే మీ యొక్క పిల్లల యొక్క క్యాలిబర్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అంటే మీ పిల్లలు కనుక ఒకవేళ రీజనింగ్ అదే విధంగా మ్యాథ్స్ లో కనుక బాగా చేస్తుంటే కనుక మీరు కోచింగ్కి వెళ్ళని అవసరం లేదు. మీ దగ్గరలో ఉన్నటువంటి బుక్ స్టాల్ కి వెళ్ళి అక్కడ విజిఎస్ పబ్లికేషన్స్ అని చెప్పి ఒక బుక్ అనేది ఉంటుంది నవోదయాలకు సంబంధించి. ఆ బుక్ తీసుకుని మీరు కనుక ప్రిపరేషన్ అనేది మీరు ఎప్పటి నుంచి కనుక స్టార్ట్ చేసినట్లయితే మనకి దాదాపుగా ఏంటంటే 6 నెలల పాటు టైం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క బుక్ ని మీరు ఫాలో అవ్వండి. లేదు ఒక కోచింగ్ పంపిస్తానంటే కనుక అది ఇంకా మంచిది అనమాట. సో ఇంకొకటి ఏంటంటే చాలా మంది అడుగుతున్నటువంటి క్వశ్చన్, సార్ సైనిక్ స్కూల్స్ మంచిగా లేదా నవోదయాలు మంచివి అని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. సో రెండు కూడా బెస్ట్ ఏనండి. కాకపోతే ఏంటంటే ఈ యొక్క నవోదయాలు ఏంటంటే మీ పిల్లలు కనుక జాయిన్ చేసినట్లయితే 6వ తరగతి నుంచి 12వ తరగతి వరకు మీరు ఫ్రీగానే మీ యొక్క పిల్లల్ని రూపాయి కూడా ఖర్చు లేకుండా అక్కడ చదివించవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఈ స్కూల్స్ కూడా అప్లై చేసుకోండి. ఒకవేళ కనుక సైనిక్ స్కూల్ సంబంధించి నోటిఫికేషన్ పడితే కనుక దానికి సంబంధించి నేను నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఇంకొకటి ఏంటంటే ఎగ్జామినేషన్ అనేది మనకి 18 జనవరి 2025 అంటే మనకు దాదాపుగా 6 నెలల సమయం ఉంది. కాబట్టి ఎప్పటి నుంచి కనుక మీరు మీ యొక్క పిల్లలకి దీని మీద బేసిక్స్ అదే విధంగా ప్రాక్టీస్ బిట్స్ అన్ని కూడా మీరు ప్రాక్టీస్ చేయించినట్లయితే ఖచ్చితంగా మంచి మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఇంకొకటి ఏంటంటే అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ ఏంటంటే 16 సెప్టెంబర్ 2024. సో అప్లై చేసుకోవడానికి 16 సెప్టెంబర్ 2024 వరకు లాస్ట్ డేట్ అనమాట. సో ఇంకొకటి ఏంటంటే ఈ స్కూల్స్ లో కనుక మీరు జాయిన్ చేసినట్లయితే మీకు వచ్చే బెనిఫిట్స్ ఏంటంటే ఇవి పూర్తిగా రెసిడెన్షియల్ స్కూల్స్ అనమాట. దాంతో పాటు ఉచితంగానే భోజనం, అదే విధంగా ఉచితంగా వసతి ఉంటుంది. అదే విధంగా పుస్తకాలు కూడా ఏంటంటే మీకు గవర్నమెంట్ వాళ్ళే ఫ్రీగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో దాంతో పాటు ఇవి పూర్తిగా సిబిఎస్ఈ స్కూల్స్ అనమాట. దాంతో పాటు ఇంగ్లీష్ మీడియం స్కూల్స్. ఇంకొకటి ఏంటంటే కో ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి సిలబస్, కో ఎడ్యుకేషన్ కూడా ఇక్కడ ఉంటుంది. సో దాంతో పాటు సిబిఎస్ఈ సిలబస్ కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే మీ పిల్లలు అనే వాళ్ళు ఖచ్చితంగా సిబిఎస్ఈ స్కూల్స్ లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఈ యొక్క స్కూల్స్ కి మీరు అప్లై చేయించండి. సో దాంతో పాటు మీరు అప్లై చేసేటప్పుడు మీకు కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటంటే కనుక స్టూడెంట్ యొక్క ఆధార్, దాంతో పాటు 3, 4, 5 తరగతులు మీరు ఎక్కడైతే చదువుతున్నారో లేదా చదివారో ఆ యొక్క ప్రిన్సిపల్ గారి చేత ఏంటంటే మీరు ఒక లెటర్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. సో ఆ యొక్క లెటర్ కూడా నేను మీకు కామెంట్ సెక్షన్ లో ఇవ్వడం జరుగుతుంది. మీరు దాన్ని డౌన్లోడ్ చేసుకుని ఫిల్ చేసి మీ యొక్క ప్రిన్సిపల్ చేత కాలేజ్ స్టాంప్ అనేది వేయించి సైన్ చేయించి ఆన్లైన్ లో అప్లోడ్ చేయవలసి ఉంటుంది. సో ఏ విధంగా అప్లోడ్ చేయాలి, చేసేటప్పుడు మీకు ఏదైనా డౌట్ వచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ చెప్పండి, నేను మీ అందరికీ కూడా రిప్లై ఇస్తాను. దాంతో పాటు క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది మ్యాండేటరీ, అదే విధంగా రెసిడెన్స్ సర్టిఫికేట్, దాంతో పాటు date of birth certificate, next ఏంటంటే ఫొటోస్ అనమాట. అంటే ఈ విధంగా అప్లై చేసేటప్పుడు మీకు ఉండాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటంటే స్టూడెంట్ ఆధార్, దాంతో పాటు పేరెంట్ ఆధార్, అదే విధంగా మీరు ఏ స్కూల్లో చదువుతున్నారో ఆ ప్రిన్సిపల్ యొక్క సైన్ తో పాటు కూడినటువంటి ఒక స్టాంపు, తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్, అదే విధంగా residence certificate, date of birth certificate, అదే విధంగా ఫొటోస్ అనమాట. సో ఈ విధంగా ఏంటి ఇవన్నీ కూడా మీరు ముందే సిద్ధం చేసుకుని అప్లై చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇంకొకటి ఏంటంటే మీకు ఫిల్ చేసేటప్పుడు మీకు ఎటువంటి డౌట్ వచ్చినా కామెంట్ సెక్షన్ లో చెప్పండి, మీ అందరికీ కూడా నేను రిప్లై ఇస్తాను. సో ఇంకొకటి ఏంటంటే బ్లాక్ డీటెయిల్స్ అనేది ఏ విధంగా ఎంటర్ చేయాలంటే కామెంట్ సెక్షన్ లో నేను మీకు పీడిఎఫ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ పీడిఎఫ్ లో మీరు చూసుకుని మీ యొక్క స్కూల్ అనేది ఏ మండలంలో ఉంది, ఆ యొక్క మండలం అనేది ఏ జిల్లాలో ఉంది, దానికి సంబంధించి బ్లాక్ కోడ్ అనేది మీరు ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో ఇవన్నీ కూడా మీరు జాగ్రత్తగా ఎంటర్ చేసి ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఫిల్ చేయండి. ఫిల్ చేసిన తర్వాత అదంతా కూడా మీరు ఫర్దర్ రెఫరెన్స్ కోసం ఏంటంటే సేవ్ చేసి పెట్టుకోండి అనమాట. సో ఇది యొక్క జవహర్ నవోదయాలకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనమాట. సో ఈ వీడియో నచ్చిందా అయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. పాసిబిలిటీ ఉంటే కనుక మీ యొక్క వాట్సాప్ స్టేటస్ కూడా పెట్టుకోండి. Thank you.